నమస్తే, నేను మీ Gopi. Welcome back to manamtv. ఇది ఒక Breaking News చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో ఒక దారుణం చోటు చేసుకుంది. పాల్వంచ మండలంలో సొంత అత్త మామలే ఇద్దరు కలిసి అల్లుడి పైన పెట్రోల్ పోసి అతి కిరాతకంగా చంపిన ఘటన పాల్వంచ మండలంలో చోటు చేసుకుంది. సో ఇదే అంశం గురించి పూర్తిగా తెలుసుకోవడానికి మా కరెస్పాండెంట్ రాఘవ ఉన్నారు, అతను అడిగి తెలుసుకుందాం. సో రాఘవ, చెప్పండి, ఏం జరిగింది అసలు పాల్వంచ మండలంలో?
దారుణం అయితే చోటు చేసుకుంది. ఏదైతే తన సొంత అల్లుడినే అతి కిరాతకంగా అయితే పెట్రోల్ పోసి అయితే అత్తమామ కూడా నిప్పంటించిన పరిస్థితి అయితే ఉంది. ఏంటంటే కావ్య అనే అమ్మాయి, గౌతమ్ అనే అబ్బాయి కావ్య అనే అమ్మాయిని అయితే గత మూడు సంవత్సరాల క్రితం అయితే మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. మ్యారేజ్ చేసుకున్న దగ్గర నుంచి చిన్న చిన్న గొడవలు అవడం, తరచూ గొడవలు అవుతుంటే ఈ మధ్యకాలంలో గొడవ కాస్త పెద్దదయ్యింది. ఆ అమ్మాయిని పుట్టింటికి అయితే పంపించేశాడు గౌతమ్. ఈ నేపథ్యంలో అయితే పుట్టింటి దగ్గర నుంచి తిరిగి తీసుకురావడానికి అయితే గౌతమ్ ఫిబ్రవరి రెండో తారీఖు అయితే ఆమె ఇంటికి వెళ్ళడం జరిగింది. అయితే ఆ గొడవలకు సంబంధించిన సర్ది చెప్పే ప్రయత్నంలో అయితే గొడవ వాగ్వివాదం అయితే చోటు చేసుకుంది అత్తామామలకు, అదేవిధంగా గౌతమ్ కూడా. ఈ క్రమంలో అయితే రామచంద్రపేటలోకి సంబంధించిన కావ్య ఇంటికి వెళ్ళడం, ఇంటికి వెళ్ళిన తర్వాత వాగ్వివాదం పెరగడం, గొడవ పెద్దదవడంతో కోపోద్రేకంతో అయితే ఎవరైతే అత్త ఉన్నారో అత్త మామ కలిసి ఇద్దరు కూడా పెట్రోల్ పోసి అయితే నిప్పంటించిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు దాకా ప్రైవేట్ హాస్పిటల్లో అయితే చికిత్స పొందుతూ అయితే గౌతమ్ నేడు అయితే దుర్మరణం చెందినట్లుగా అయితే మనకు సమాచారం అందుతుంది గోపి. ఈ క్రమంలో చిన్న గొడవ కాస్త చిరికి చిరికి గాలివాన్ చేశారని అయితే చెప్పుకోవచ్చు. ఏదైతే కుటుంబానికి సంబంధించిన చిన్న గొడవ, ఏదైతే కూతురు అల్లుడికి మధ్య గడి జరిగిన గొడవకు అత్తమామలు కల్పించుకోవడం వల్ల ప్రధానంగా ఈ గొడవ అయితే పెద్దదైందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో కూతురుని చిన్న మాట అన్నందుకు అతనిపై గౌతమ్ విచక్షణారహితంగా దాడి చేయడమే కాకుండా పెట్రోల్ పోసి అయితే తగలబెట్టడంతో అందరూ కూడా షాకుకు గురయ్యారు. చుట్టుపక్కల వారందరూ కూడా ఆశ్చర్యపోయిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే చినికి చినికి గారువానైనట్లుగా అయితే చిన్న గొడవ కాస్త గౌతమ్ ప్రాణాల మీద తెచ్చుకున్న పరిస్థితి అయితే అయ్యింది గోపి. అయితే గతం నుంచి కూడా వారిద్దరి మధ్య కుటుంబాల సఖ్యత కరెక్ట్గా లేదు. ఆ తరచూ కావ్య గౌతమ్ విపరీతంగా గొడవలు పడేవాడు. గౌతమ్కి సంబంధించిన వాగ్వివాదం ఎప్పుడు జరిగేది. ఇంట్లో కూడా గొడవలు అవడంతో గౌతమ్ కోపం వచ్చి పుట్టింటికి వెళ్ళమనడం, కావ్య పుట్టింటికి వెళ్ళడం, ఈ నేపథ్యంలో వారి అమ్మా నాన్నలకి ఇద్దరికి కూడా జరిగింది చెప్పడం, వాళ్ళు అయితే కక్ష పూర్తిగా కక్ష పెంచుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే గౌతమ్ ఎప్పుడైతే ఫిబ్రవరి రెండో తారీఖు తన ఇంటి వద్దకు వెళ్ళి అడిగాడో వాగ్వివాదం అయితే పెరిగింది. వారిద్దరి మధ్య మాటలు కూడా దాటిపోయి దాడులకు తెగబడిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఎవరైతే అత్తామామ కూడా కలిసి ఒక్కసారిగా పెట్రోల్ అయితే పోసారు. పెట్రోల్ ఎక్కడి నుంచి వచ్చింది? పెట్రోల్ ముందుగానే తీసుకొచ్చి పెట్టించుకున్నారా? పగడ్బందీ ప్లాన్తోనే
రాఘవ, ఒకటి రాఘవ, ఇప్పుడు యాక్చువల్గా ముందుగానే అల్లుడిని చంపాలనే ఒక ప్లాన్తో, ఒక నెపంతో ముందుగానే పెట్రోల్ బయట నుంచి తెచ్చుకున్నారని ఒక ఆరోపణ వస్తుంది, దానికి ఏమంటారు?
ఖచ్చితంగా గోపి, ఎందుకంటే ఎవరు కూడా ఇంట్లో అయితే ప్రస్తుతం అయితే గతంలో అయితే కిరసనాయిల పొయ్యిలు అవి వాడేవారు, కానీ పెట్రోల్కి సంబంధించిన ఎవరు కూడా ఏ పొయ్యి కానీ ఇంట్లోకి సంబంధించిన వస్తువు అయితే పెట్రోల్ కాదని అయితే మనం ముఖ్యంగా గమనించాలి. అయితే ఖచ్చితంగా ఎవరైతే అల్లుడు ఉన్నాడో అల్లుడిని పూర్తిగా కడతేరుద్దాం అన్న కోపంతో కక్షతో అయితే ఈ పెట్రోల్కి సంబంధించిన బాటిల్లో పెట్రోల్ పోసి అయితే తగలబెట్టడం జరిగింది. ఒక్కసారిగా గౌతమ్ కూడా షాకుకు గురయ్యాడు. ఏదైతే తన కుటుంబ సమస్య ఇంట్లో పరిష్కరించుకోవాల్సింది మాటలు చేతలుగా మారడం, చేతలు అయితే గౌతమ్ ప్రాణాల మీద అయితే తెచ్చుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఎక్కడా కూడా కని విని ఎరగని ఘటన కింద అయితే చెప్పుకోవచ్చు. ఏదైతే కూతురుకు సంబంధించిన భర్తను ఎవరైతే ఉన్నారో భర్తను చాలా గౌరవంగా చూస్తూ ఉంటారు మన తెలుగు రాష్ట్రాల్లో. అటువంటిది గౌతమ్ను ఈ రకంగా ఒక్కసారిగా దాడి చేయడమే కాకుండా పెట్రోల్ పోసి తగలబెట్టడంతో గౌతమ్ కూడా షాక్ అయిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ చుట్టుపక్కల వారు కూడా ఆశ్చర్యపోతున్నారు, ఎక్కడి నుంచి ఇది పక్కా పథకం ప్రకారమే వాళ్ళిద్దరూ కూడా హతమార్చారు. అయితే ఈ ఘటనకు సంబంధించి అయితే పోలీసులు అయితే ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు. సంఘటనా స్థలానికి అయితే చేరుకున్నారు. ఎవరైతే హాస్పిటల్కి సంబంధించిన గౌతమ్ అయితే ఇప్పటికే ఏదైతే డెత్ అవ్వడం జరిగింది ఇవాళ. అయితే దానికి సంబంధించి కుటుంబ సభ్యులను కూడా పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకున్నారు. ఈ క్రమంలోనే అత్తామామలు అయితే అరెస్ట్ చేసే దిశగా అయితే పోలీసులు అడుగు వేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఎవరైతే అత్తమామలు ఉన్నారో అత్తమామలు పక్క పకడ్బందీగా పథకం ప్రకారమే ఈ రకంగా చే జరిగే చేశారు అని అయితే ఖచ్చితంగా క్లియర్ కట్గా తెలుస్తుంది గోపి. అయితే ఎవరైతే అత్తమామలు ఉంటారో వాళ్ళందరినీ కూడా ఇప్పటికే పోలీసులు అయితే అదుపులో తీసుకోవడం జరిగింది. ఇంకా పూర్తి వివరాలు అయితే పోలీసులు వెల్లడించాల్సిన పరిస్థితి ఉంది. అసలు ఘర్షణ గొడవకు కారణం ఏంటి, ఆ కూతురుకు సంబంధించిన ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ ఏమన్నా గౌతమ్ మాట్లాడా, లేదంటే కనుక గౌతమ్కి ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ ఉందంటూ కూడా కొంత ఆరోపణలు అయితే ఉన్నాయి. ఈ క్రమంలో కూతురికి అల్లుడికి ప్రధానంగా గొడవ దేని మీద అయింది, గొడవ దేనికి ఇంత కోపంతో అయితే పెట్రోల్ పోసి తగలట్టాల్సిన పరిస్థితి వచ్చిందంటూ కూడా పలు కోణాల్లో అయితే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పుడైతే పూర్తిగా అయితే వాళ్ళ అదుపులోకి తీసుకున్నట్లయితేనే మనం తెలుస్తుంది గోపి. కావ్య తల్లిదండ్రులని
అంటే ఇప్పుడు రాఘవ, ఒకటి గౌతమ్ వారి తల్లిదండ్రులు ఏమైనా మాట్లాడుతున్నారా?
గౌతమ్ వాళ్ళ తల్లిదండ్రులు అయితే ప్రస్తుతానికి అయితే మాట్లాడట్లేదు. కానీ ఖచ్చితంగా ఇది ఓపెన్గా జరిగింది. ఎవరైతే తన భార్యని మూడేళ్ళు అయిన క్రమంలో పెళ్ళై మూడేళ్ళు అయింది, ఓ గొడవ అయిందని పుట్టింటికి పంపడం, పుట్టింటికి పంపిన తర్వాత వెళ్ళి రెండో తారీఖు సర్ది చెప్పి గౌతమ్ తీసుకొద్దామని అయితే కావ్య ఇంటికి వెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలోనే గొడవ కాస్త పెద్దదైందని అయితే మనకు తెలుస్తుంది. అయితే ఈ పెట్రోల్ ఇంట్లో ఏ రకంగా ఉంది, పెట్రోల్ తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది, ఇవన్నీ కూడా పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. తల్లిదండ్రులు అయితే ప్రస్తుతానికైతే క్లియర్ కట్గా ఇది ఎదురుగుండా పబ్లిక్గా జరిగిన సంఘటన కాబట్టి ఇందులో ఖచ్చితంగా వారే చేశారంటూ కూడా వారు చెప్పడం జరుగుతుంది. వారు కూడా శోక సముద్రంలో మునిగిపోయారు. ఒకగానొక కొడుకు. ఈ క్రమంలో ఆ గౌతమ్కి ఈ రకంగా అవడం కూడా వాళ్ళందరూ కూడా బాధలో ఉన్న పరిస్థితి అయితే ఉంది Gopi.
Okay right, thank you Raghava. So చూసాం కదా, గతంలోనే మనం మీర్పేట్ కేసు మరొక ముందే మరలా ఇప్పుడు పాల్వంచ మండలంలో మరొక కేసు అయితే వెలుగులోకి వచ్చింది. సొంత అత్తమామలు ఇద్దరు కలిసి తన అల్లుడిని పెట్రోల్ పోసి అతి కిరాతకంగా చంపిన ఘటన పాల్వంచ మండలంలో చోటు చేసుకుంది. ఇంకా దీని గురించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.